అందరికీ నమస్కారం అండి. ముందుగా ప్రకాశం జిల్లా పోలీస్ మరియు ఇంటర్నల్గా కనిగిరి పరిధిలోని అందరి ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వచ్చే సంవత్సరం అందరికీ శుభం కలగాలని కోరుకుంటున్నాము. అందులో భాగంగా ముందుగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సంబంధించి థర్టీ ఫస్ట్ నైట్ ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్తో ఇంట్లోనే సెలబ్రేషన్స్ చేసుకోవాలా. ఎవరు కూడా రోడ్డు మీదకు వచ్చి పబ్లిక్ ప్లేస్లో కేక్ కట్ చేయటము, పబ్లిక్ ప్లేస్లో బైకుల మీద తిరగటము, రోడ్ల మీద తిరగటము, కేకలు పెట్టటము, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా గోల చేయటము చేయకూడదు. మరియు ఇళ్ళలో కూడా మ్యూజిక్ సిస్టమ్ అంటే డ్యాన్సులు కానివ్వండి, పాటలు కానీ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా కాకుండా స్లో లో వాయిస్లో పెట్టుకొని, అదేవిధంగా ట్వెల్వ్ ఓ క్లాక్ కల్లా ఆ మ్యూజిక్ని కానీ ఆ సౌండ్స్ కానీ క్లోజ్ చేసుకోవాలి. అందరికీ మంచిగా విషెస్ చెప్పుకోండి, కానీ ఇతరులకి ఇబ్బంది కలిగించే విధంగా, ఇబ్బంది పడే విధంగా చేయకుండా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి. Happy new year. Thank you.